Hi viewers, welcome to our channel. Jaganmohan Reddy గారు అసెంబ్లీకి వస్తారా రాదా అన్న దానిపైన ఒక పెద్ద ఎత్తున చర్చ జరగడం మనం చూసాం. ఫైనల్గా ఆయన వాళ్ళ అసెంబ్లీకి వచ్చారు. కాకపోతే పదకొండు నిమిషాలు మాత్రమే ఉండి న్యాయ పోరాటం చేసి మాత్రం వెళ్ళిపోయారు. We want justice, ప్రజాస్వామ్యం కాపాడాలి, మమ్మల్ని ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వాలని చెప్పేసి ఆయన నినాదాలు చేస్తూ మరి వెళ్ళిపోవడం చూస్తాం. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇప్పుడు చాలామంది కొంత విమర్శలు కూడా చేస్తున్నారు. అసెంబ్లీకి వెళ్ళి మా కష్టాల గురించి మాట్లాడాలంటే నీ కష్టాల గురించి మాట్లాడావు తప్పితే మా ప్రాబ్లమ్స్ ఏవి అని చెప్పేసి ప్రజలు కూడా నిలదీస్తున్నారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఈ అంశం మీద ఇప్పుడు డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ప్రొడ్యూసర్ అండ్ ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ నట్టి కుమార్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేసి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే వస్తారు రారా అన్నది పెద్ద చర్చ జరిగింది. ఆ తర్వాత వస్తారని చెప్పేసి అనౌన్స్ చేసినప్పుడు కూడా ఈయన రఘురామకృష్ణరాజు గారికి భయపడి అసెంబ్లీకి వచ్చారని చెప్పేసి కామెంట్లు వినిపించాయి. అనర్హత వేటు ఎక్కడ వేస్తారో అని చెప్పేసి భయపడే వచ్చారు. ఈ ఒక్కసారి వచ్చేసి ఇక తర్వాత అరవై సెషన్లు రాకపోయినా పర్లేదని వచ్చారు అని చెప్పేసి ఇలా కామెంట్స్ అయితే వినిపించాయి. ఏదేమని వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా అక్కడ గవర్నర్ గారు ప్రసంగానికి అడ్డుపడ్డారు. మాకు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, we want justice అంటూ నినాదాలు చేసి తర్వాత పదకొండు నిమిషాలకే వాకౌట్ అయిపోయారు. ఇప్పుడు దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మనం అడిగితే ఇచ్చేది కాదు పోస్టు. అది చట్టం, రాజ్యాంగం ఏం చెప్తుందో ఆ రాజ్యాంగం చట్టం అందరికీ ఒకలాగే రాసే బుక్కులు. అంతే తప్ప స్పీకర్ గారు మీకు ఆయన మీకు చుట్టం అని బంధువు అని మీకు ఇవ్వరు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వేరే వాళ్ళని వాళ్ళకి ఇవ్వరు. అంటే దానికంటే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ ఎమ్మెల్యేస్ ఎంతమంది ప్రతిపక్ష హోదా ఇస్తారు. ప్రతిపక్ష హోదా లేకపోయినా ఫ్లోర్ లీడర్ ఉంటుంది. ప్రజల పక్షాన ప్రజా ప్రతిపక్ష నేత అంటే ప్రజల పక్షాన నేత అంటే మీరు ప్రజా ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నేత అవసరం లేదు. మీరు ప్రతిపక్ష నేతగా మీకు ఆపర్చునిటీ ఇస్తారు. ఆపర్చునిటీతో మీరు మాట్లాడాలి. ఎవరి కోసం మాట్లాడాలి? మీరు రాష్ట్రానికి ప్రతిపక్షంగా మీరు ప్రతిపక్షం వ్యవహరిస్తున్నారు, ప్రజల పక్షాన్ని వ్యవహరిస్తున్నారు, ప్రజలు పక్షాన్ని వ్యవహరిస్తున్నారు. వ్యవహరిస్తున్నప్పుడు మిర్చి రైతుల కాడికి వెళ్ళారు కదా, మంచి మంచి నాయకులు చేస్తారు. అది అది మీరు అసెంబ్లీలో లేవనెత్తారా? దాని మీద వాకౌట్ చేయండి. మీరు ఆల్రెడీ వాలంటీర్స్ మొత్తం టోటల్గా పదివేలు ఇస్తా అన్నారు కదా, వాలంటీర్స్ ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు, వాలంటీర్స్ని పెట్టుకోలేదు అనే ఉద్దేశంతో దాని మీద మీరు వాకౌట్ చేయండి. అది మాట్లాడి, అలాగే మీకు పెన్షన్స్ కరెక్ట్గా వెళ్తున్నాయా లేవా, లేకపోతే మొత్తం టోటల్గా ప్రజల డాక్యుమెంట్స్ వెళ్తున్నాయా లేవా, వాటి మీద వాకౌట్ చేయండి. పోలవరం ఎప్పటికల్లా పూర్తవుద్ది, ఏ రోజుకల్లా పూర్తవుద్ది, రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు, అవుతుందా అవదా, గవర్నర్ గారి ప్రసంగంలో ఉంది, అది అవుతుందా అవదా, దాని మీద వాకౌట్ చేయండి. అలా అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎందుకు ఫండ్స్ వచ్చాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎక్కడ ఎటు మళ్ళీ ఇస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, అది అది దాని మీద మరి వాకౌట్ చేయండి, మాట్లాడి వాకౌట్ చేయండి. అలాగే మీరు అమెరికా ఎంబసీ ఎక్కడుంది, మన పిల్లలకి మొత్తం టోటల్గా ఆల్ ఎంబసీస్ ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, తెలంగాణలో ఉన్నాయి, అన్ని దిక్కులో ఉన్నాయి, మనకి ఎందుకు రాలేదు, దాని మీద వాకౌట్ చేయండి. మనకి ఈరోజు మొత్తం టోటల్గా పరిశ్రమలు ఇంకా లేట్ ఎందుకు అవుతున్నాయి, పరిశ్రమలు రావట్లేదు, మన సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఫుల్ సపోర్ట్గా మీరు ఉన్నారు కాబట్టి ఎందుకు మీకు పరిశ్రమలు రావట్లేదు, దాని మీద వాకౌట్ చేయండి. మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానన్నా, ఉద్యోగాలు మొత్తం టోటల్గా ఆ ఉద్యోగాలు ఇంకా ఎక్కడెక్కడో చేసుకుంటున్నారు, మన మన ఊర్లో మన ఆంధ్రప్రదేశ్లో చేసుకోవడానికి ఇంకా ఎన్నాళ్ళు పడుతుంది. నిరుద్యోగ వృత్తి మనం ఇవ్వ ఇస్తానన్నాం, నిరుద్యోగ వృత్తి ఎందుకు ఇవ్వలేదు?
తల్లికి వందనం ఎందుకు ఇవ్వలేదు? ఇలా ఇలాంటి మొత్తం టోటల్ వాటి మీద అన్నింటి మీద మనం చేయాలి. బస్సు ఉచిత ప్రయాణం ఇస్తాను, ఉచిత ప్రయాణం ఎందుకు ఇవ్వలేదు? ప్రజల పక్షాన మా ప్రతిపక్ష నేత ప్రజల పక్షాన మాట్లాడాలి, బయట కాదు. ప్రజల పక్షాన అసెంబ్లీలో నిలదీసి మాట్లాడాలి. మిమ్మల్ని అవతల తిడతారా, అవమానిస్తారా? ప్రజల కోసం అవమానం భరించండి, ప్రజల కోసం త్యాగం చెయ్యండి, ప్రజల కోసం బాధపడండి, ప్రజల కోసం పది మాటలంటే మీకు మంచి అవుతుంది తప్ప చెడు కాదు. మీరు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికార పక్షంలో కూర్చున్నారు, మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవ్వకుండా ఉండుంటే ఈరోజు మీరు అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నాం. అంటే మిమ్మల్ని ఒకవేళ రఘురామకృష్ణరాజు గారు లేకపోతే ఇంకొకరు ఏళన చేసినా తిట్టినా అది ప్రజలు గమనిస్తారు, ప్రజలు మీకు ఆలోచిస్తారు. దయచేసి మీరు ప్రజల పక్షాన మీరు అసెంబ్లీకి డైలీ రావాలా, మీరు ప్రతిదీ నిలదీయాలా. టీఆర్ఎస్ వాళ్ళు ఎలాగొస్తున్నారండి? టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ప్రతిదీ మాట ఆడనివ్వట్లేదు, బుక్క తిప్పనివ్వట్లేదు. ఎస్ ఇది ఇది ఏం చేసామంటున్నారు. వాళ్ళు చేసిందా చేయలేదా అనవసరం, వాళ్ళ వాయిస్ అసెంబ్లీలో వాళ్ళు దాన్ని వాడుకుంటున్నారు, అసెంబ్లీ అనేది వాడుకుంటున్నారు. అలాంటిది మీరెందుకు వాడుకోవట్లేదు? బొత్స సత్యనారాయణ గారు వెళ్తున్నారే కానీ మీ వాయిస్ వినబడట్లేదు. అత్యధిక మెజార్టీ ఎమ్మెల్సీలు ఉన్నారు, అక్కడ మీరు ఎందుకు అడగట్లేదు? అసలు ఇవన్నీ మీరు ఈరోజు వెనకబడ్డ రాష్ట్రాలు, వెనకబడ్డ మన జిల్లాలు ఉన్నాయి, అవన్నింటి మీద ఎందుకు అడగట్లేదు? జాయింట్ కలెక్టర్లు పనిచేయట్లేదు, ఐఏఎస్లు పనిచేయట్లేదు, ఐపీఎస్లు పనిచేయట్లేదు, గ్రూప్ వన్ పోస్టులు పనిచేయట్లేదు. ఎవరు మొత్తం టోటల్గా అన్యాక్రాంతం అయిపోయింది, ఎవరికెవరు మాట వినట్లేదు. ప్రజలు అయోమయంలో ఉన్నారు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజల కష్టాల్లో ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ టోటల్గా క్రైమ్ రేట్ పెరుగుతూ ఉంది. మీరు చూస్తే మొత్తం టోటల్గా ఇక్కడ రాజకీయ అరెస్టులో చూస్తున్నారు తప్ప నిజమైన క్రైమ్ రేటు, ఆడపిల్లని కాపాడదాం, ఆడపిల్లని రక్షిద్దాం, ఈరోజు డ్రగ్స్ మాఫియాను తరిమికొడదాం, గంజాయి మాఫియాను తరిమికొడదాం అని మీరు అనుకోవట్లేదు. రాజకీయ అరెస్టులు మాత్రం ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తున్నారు అని ఇది ఎందుకు మీరు అడగలేకపోతున్నారు? ఇది అధికార పక్షము ప్రతిపక్షం అధికార పక్షాన్ని అడగాలి, నిలదీయాల్సిన బాధ్యత ఉంది. తప్పు జరిగితే ఎవరైనా నిలదీయాలి. అప్పుడు మీకు ప్రజల పక్షాన మద్దతు వస్తుంది, ప్రజలు మీకు మద్దతుగా నిలుస్తారు. అవమానం చేసేవాడు నెక్స్ట్ పది ఓట్లు కూడా రావు మీకు. దానివల్ల కొన్ని మొత్తం టోటల్గా మళ్ళీ ఎన్ని సీట్లు వస్తాయో మీకు ప్రజలు ఇస్తారు. ఆ ప్రత్య ప్రతిపక్ష హోదా కదా, అధికార పక్ష హోదా మీకు ఇస్తారు. మీరు ప్రజల కోసం కష్టపడండి, ప్రజల కోసం ఉండండి. మళ్ళీ ఇవాళ ఉండి మళ్ళీ నేను పులివెందుల వెళ్ళిపోతా, మళ్ళీ నేను బెంగళూరు వెళ్ళిపోతా. బెంగళూరులో మీకేం పని అండి? మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, బెంగళూరులో మీకేం పని? బెంగళూరులో కాంగ్రెస్ పాలిస్తుంది, బాగానే పాలిస్తుంది, వదిలేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అనేది మీకు అది అది as rule, as constitution law ఆ ప్రకారం హైకోర్టు వారు ఏమి ఇచ్చినా, లేకపోతే స్పీకర్ గారు అథారిటీ ప్రకారం ఏమి ఇచ్చినా ఆ రాజ్యాంగం ప్రకారం రూల్స్ ప్రకారం ఉంటాయి తప్ప, ఆ కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా ఉంటుంది తప్ప మనం ఏదో అడిగితే వచ్చేది కాదు. మీకు ఆల్రెడీ ప్రతిపక్ష హోదా ఉంది, అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కాదు, ప్రతిపక్షం ఫ్లోర్ లీడర్, మీ పార్టీకి మీరే లీడర్, మీ పార్టీకి మీరే నాయకుడు.
వాళ్ళు గుర్తించాల్సిన అవసరం లేదు. టీడీపీ ఎందుకు గుర్తిస్తారు? ఏ ఇంతకుముందు మీరు అతిప ప్రతిపక్షంలో ఉంటారు, ఇష్టం వచ్చిన తిట్టలే, ఆయన అవమానం అవమాన పడలే, కన్ను కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు కదా, కన్నీళ్ళు పెట్టుకొని ఆయన వెళ్ళిపోయాడు అసెంబ్లీకి. ఆ కన్నీళ్ళే ఆయనకు అధికార పక్షం తీసుకొచ్చింది, ఆ అరెస్టే ఆయనకు అధికార పక్షం తీసుకొచ్చింది. మీరు లోనకి వెళ్ళడానికే భయపడతారు ఎందుకు వాళ్ళకి? మీరు రేపు అధికార పక్షంకి ఎలా రాగలుగుతారు? ప్రతిపక్షంలోనే కూర్చోలేకపోతే, ప్రజల కోసమే మాట్లాడలేకపోతే మీరు రేపు అధికార పక్షానికి రావడానికి అవకాశం ఎక్కడుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు అని అంటూ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గర మీరు ఇచ్చిన పోస్టులు ఓకే, మీరు ఇచ్చిన పోస్టులు చాలామందికి లేని వాళ్ళకి ఇచ్చారు. నందిగం సురేష్ గారికి ఇచ్చారు, చాలా చాలా మందికి ఇచ్చారు, మన సత్యవతి గారికి ఇచ్చారు, మన వంగ గీతా గారికి ఇచ్చారు, గురుమూర్తి గారికి ఇచ్చారు. లేని వాళ్ళకి రాజకీయం నేర్పించడం కోసం ఇచ్చారు. కానీ రాజకీయం వాళ్ళు నేర్చుకోలేదు, వాళ్ళు రాజకీయం నేర్చుకోలేదు. దానివల్ల మీకు నష్టం వచ్చింది. రెండోది, పోసాని కృష్ణమురళికి తిట్టడానికి పెట్టారు. ఏడి పోసాని కృష్ణమురళి అంటే అధికారంలో ఉండేటప్పుడే కనబడతారా? ఏడి ఆలీ ఎక్కడున్నాడు? ఈ ఆలీ అధికారంలో ఉండేటప్పుడే మళ్ళీ కనబడతారా? అంటే మీకే కాదు, వాళ్ళకి టీడీపీ వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ అధికారం కనబడక ముందు మాయమైపోతారా? మళ్ళీ కన అధికారం వస్తేప్పుడు మళ్ళీ జై జగన్ అని వస్తారు, జై చంద్రబాబు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎంతమందికి ఎన్ని పదవులు ఇచ్చారో, ఎంతమంది ఎన్ని మాట్లాడారో, వాళ్ళందరూ ఈరోజు ఏమైపోయారు? ఏమ భయపడి పారిపోయిన వాళ్ళకి మీరు పదవులు ఇచ్చారు. నిజంగా మీకోసం ప్రాణం పెట్టే కార్యకర్తను దూరం పెట్టారు. మీకోసం ప్రాణం పెట్టే కార్యకర్తలందరికీ దగ్గర చేయకుండా మీరు జెండా మొయ్యమని చెప్పారు. అంటే కొత్త కొత్తగా సినిమా వాళ్ళు వస్తే వాళ్ళకి మీరు పదవులు ఇచ్చారు. ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యేసుకొని నిజంగా మిమ్మల్ని మీకోసం కార్నర్ చేస్తుంటాడు. మిమ్మల్ని ఇప్పుడు అధికార పక్షంలో మాట్లాడుతున్న మిమ్మల్ని మాట్లాడటానికి ధైర్యంగా ఒక పది మంది మీకు ఆడ ఉన్నారా? వాసిరెడ్డి పద్మ గారికి పదవి ఇచ్చారు, ఆమె ఇరుపై ఇప్పుడు టీడీపీ మీ మీద ప్రచారం చేస్తుంది. అలా సో మెనీ పీపుల్స్ అని మొత్తం టోటల్గా మీరు పదవులు ఇచ్చారు. ఆ పదవులు రవిచంద్ర రెడ్డి గారు ఎక్కడో కాంగ్రెస్ని చూస్తే పదవి ఇచ్చారు. అప్పుడు ఒరే గిరే ఇష్టం వచ్చిన మాట్లాడాడు, ఇప్పుడు మళ్ళీ బీజేపీకి వెళ్ళిపోయాడు. So many is the peoples. మీకు అందరికీ కూడా మీరు అదే అదే మీకు గట్టిగా మనతో పాటు ప్రాణం పెట్టేవాళ్ళు, మనతో పాటు ఉండేవాళ్ళు మీరు పెడితే బాగుండండి. ఎక్కడ చూడు రెడ్డి, పదవి చూడు రెడ్డి, ఎక్కడ చూడు రెడ్డి, ఐఏఎస్ చూడు రెడ్డి, ఐపీఎస్ చూడు రెడ్డి, గ్రూప్ వన్ చూడు రెడ్డి. అంటే ఇది ఇది కాదండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మిమ్మల్ని రాజశేఖర రెడ్డి గారిని ప్రాణం పెట్టే వాళ్ళందరినీ మీరు దగ్గర చేసుకుని ఉంటే ఈరోజు మీ రాజ్యాంగం ప్రకారం మీరు చేసిన మంచి పనులకి హండ్రెడ్ పర్సెంట్ ముప్పై సంవత్సరాలు పాలించేవారు. మీ దగ్గర ఉన్న నాయకులే మీ పార్టీని తప్పుదోవ పట్టించారు, మీ దగ్గర ఉన్న నాయకులే మిమ్మల్ని ముంచేశారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోండి మీరు.
మీరు మీరే కాదు, ప్రతి రాజకీయ నాయకుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాజకీయ పార్టీ ఉన్న రోజు వచ్చి మొత్తం కాలు ఎగరేసి నేనున్నాను అని చెప్పడం కాదు. పార్టీ లేనప్పుడు వచ్చి మీ దగ్గర మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీకు అండగా నిల్చునే నాయకుడు నిజమైన కార్యకర్త వాడు. అది అది లేని రోజు అది నిజంగా మాత్రం టోటల్గా మన స్వార్థం, ఆయన స్వార్థం కోసం మన దగ్గరికి వచ్చాడు అని ఏ రాజకీయ పార్టీని అర్థం చేసుకోవాలా? చేసుకోవాలనుకుంటున్నాం కానీ చేసుకోదు చేసుకోదు. ఎందుకంటే వాళ్ళకి సూట్ కేసు కావాలా, అది అది దాదాపు వస్తే మళ్ళీ కూర్చోబెట్టి కొత్త వాళ్ళు ఇస్తారు, పాత వాళ్ళు అలాగే ఉంటారు. కనుక ఇదన్నీ కూడా రాజకీయాలు అర్థం చేసుకోవాలి. కనుక నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్తున్నానంటే, ఇది ఒక మీ మీ రాజకీయాల్లో మీ పార్టీలో చర్చించుకోండి, ఒకటి ప్రజల పక్షాన అసెంబ్లీలో చర్చించండి. ఈ రెండు మీరు చర్చిస్తే అధికార పక్షాన రావడానికి అవకాశం ఉంది. లేదంటే ప్రతిపక్షంలో ఉన్న పదకొండు సీట్లు కూడా పోయి మీరు ఆటోమేటిక్గా పార్టీని మూసుకునే పరిస్థితి వస్తుందని మాత్రం నేను చెప్పగలుగుతాను.
సార్, ఇవాళ కూడా ఆయన అనర్హత వేటు వేస్తారన్న భయంతోనే అసెంబ్లీకి వచ్చారు అన్న విమర్శ కూడా ఆయన మీద విని వినిపిస్తుంది సార్. మరి దీనికి మీరు సమాధానం ఏం చెప్తారు?
అనర్హత వేట వెయ్యాలని స్పీకర్ గారికి విచక్షణాధికారం ఉంటుందండి.
అవును.
స్పీకర్ గారికి ఏముంటుందంటే, ఆయన ఎవరైనా సరే రాకపోతే వాళ్ళు చట్టం ప్రకారం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా ప్రకారం ఆయన ఏ చర్య అయినా తీసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది మీద వెయిట్ చేస్తారు, సోకాజ్ నోటీస్ పంపిస్తారు, ఒకటి రెండు మూడు నోటీసులు పంపించిన తర్వాత అనర్హత వెయిట్ వేస్తారు తప్ప వెంటనే ఆన్ the spot నేను తీసేస్తున్నావు అనే రైట్ ఎవరికి ఉండదు.
ఓకే.